Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ మనసులో ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఆ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, మీ గురించి ఆ పర్సన్ ఏం థింక్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అక్కడ వరకు తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. And at least 30 to 40% minimum మీకు రెజనేట్ అయింది అనుకుంటే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అండ్ అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే welcome to the channel and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. And అలాగే ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో రీడింగ్స్ రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి వాళ్ళకి thank you so much. So మీకు రీడింగ్స్ రెజనేట్ అయ్యి మీ లైఫ్లో పాజిటివిటీ రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా? సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe, please tell me what are the person feelings and intentions about my collective. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్స్ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి యూనివర్స్. వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Three of Cups, Seven of Cups, beautiful, and Four of Cups. Okay, so ఇక్కడ మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీతో ఒక రీయూనియన్ చేసుకోవాలి, లేదా ఒక మంచి సెలబ్రేషన్ చేసుకోవాలి, లైక్ ఒక పార్టీ, ఒక చిన్న సెలబ్రేషన్ కైండ్ ఆఫ్ థింగ్ మీతో చేసుకోవాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. Because తనకి మీరుంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది, మీరుంటే ఒక సక్సెస్ ఉంటుంది, మీరుంటే చాలా చాలా ఎమోషనల్లీ ఆ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారు. సో ఈ పర్సన్కి ఏంటంటే మీతో వచ్చి ఒక రీయూనియన్ చేసి, ఇన్ కేస్ మీ మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చి వెళ్ళిపోయి ఉన్నా, లేకపోతే ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, లైక్ ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చి దూరంగా ఉన్నా, సపరేషన్లో ఉన్నా, ఆర్ ఎల్స్ ఇంకే రిలేషన్ అయినా కూడా మీతో ఏంటంటే ఈ పర్సన్ ఆల్వేస్ మీ దగ్గర ఉండాలి, మీతో ఒక రీయునైట్ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలి అని తను అనుకుంటారు. Because ఈ పర్సన్కి ఏంటంటే మీ ప్రజెన్స్ చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంటారనమాట. అంటే ఎలా అంటే మీతో అన్నీ షేర్ చేసుకోవడము, మీతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది తనకి చాలా ఇష్టం. అండ్ అలాగే ఏంటంటే తను ఎట్ ప్రజెంట్ ఈ మీతో ఒక రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలి అంటే, like success in the sense, తను ఏదైతే రీయూనియన్ అనుకుంటున్నారో, ఏదైతే మీతో సెలబ్రేషన్ మోడ్, ఏదైతే ఒక మంచి హ్యాపీ మూమెంట్స్ కావాలి అని అనుకుంటున్నారో, దానికోసం తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. తను ఏదైతే థింక్ చేస్తున్నారో, ఏదైతే విష్ చేస్తున్నారో ఆ విష్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలి అని కూడా అనుకుంటున్నారు. వచ్చి సక్సెస్ చేయాలి అంటే తను ఏమనుకుంటున్నారో అది రియల్ టైంలో జరగాలి అని తను అనుకుంటున్నారనమాట. బట్ ఇక్కడ కాకపోతే ఏంటి అంటే తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీరు కాకుండా ఇంకా multiple options, like multiple choices తనకు ఉన్నాయన్నమాట. బట్ ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా తను మిమ్మల్ని చూస్తున్నారు. మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను, మీరే కావాలి, మీరే విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో ఉంటే ఒక సక్సెస్ ఉంటుంది, అంటే ఒక స్టెబిలిటీ ఉంటుంది, అదొక హ్యాపీనెస్, తెలియని హ్యాపీనెస్ ఉంటుంది మీతో అని చెప్పి తను అన్ని ఆప్షన్స్ ముందు పెట్టుకొని చాలా అనలైజ్ చేస్తున్నారనమాట సిచ్యువేషన్ని. అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి, నా ముందు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, సో నేను ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలా లేకపోతే ఇంకేదైనా ఆప్షన్ని చూస్ చేసుకోవాలా అని చెప్పైతే తను దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇంకేదైనా న్యూ ఆపర్చునిటీస్ తనకు వచ్చినా, న్యూ ఆఫర్స్ వచ్చినా, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తనకి ఇష్టమని కానీ లేకపోతే లవ్ అని కానీ ఎవరైనా తనని అప్రోచ్ అయినా కూడా వాళ్ళు దాన్ని అసలు అంటే వాళ్ళ సైడ్ చూడని కూడా చూడట్లేదు అనమాట. అంటే కంప్లీట్గా ఇగ్నోర్ చేసేస్తున్నారు. Because ఈ పర్సన్కి మీరంటే ఇష్టం. ముందు ఎన్ని మల్టిపుల్ చాయిసెస్ ఉన్నా కూడా ఈ పర్సన్కి మీరే కావాలి, మీతోనే ఒక హ్యాపీనెస్, మిమ్మల్నే చూస్ చేసుకోవాలని అయితే తనకు ఖచ్చితంగా ఉంది. అందుకనే ఒకటికి రెండు సార్లు తను ఆలోచిస్తున్నారనమాట. సో ఎలా చేయాలి, ఇప్పుడు ఈ పర్సన్ని నేను చూస్ చేసుకోవాలి ఇంతమందిలో, సో ఒకవేళ చూస్ చేసుకొని మళ్ళీ నేను స్టెప్ వేస్తే సక్సెస్ అవుతుందా లేదా అని రీఅనలైజ్ చేసుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఏదైతే మీ మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా రీఅనలైజ్ చేసుకుంటూ, ఓవర్ థింక్ చేస్తూ, ఎలాగా ఏం చేయాలి అనే ఒక థింకింగ్ జోన్లో ఉన్నారనమాట. బట్ ఓవరాల్గా ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఒక రీయూనియన్ కావాలి, మీతో హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఒక పార్టీ సెలబ్రేషన్ చేసుకోవాలి అండ్ దాన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకా చూద్దాం ఇంకా ఈ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారు అనేది apart from this. So universe, please tell me what are this person thoughts and intentions about this, about collective.
ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు కలెక్టివ్స్ కోసం? ఎవరైతే వీడియో చూస్తున్నారో కలెక్టివ్స్ కోసం ఇంకా ఈ పర్సన్ ఏమి ఆలోచిస్తున్నారు? King of Pentacles, Temperance and Nine of Cups. Wow! Wow! <laughs> Four of Wands. See, ఈ పర్సన్‌కి మీరుంటే ఒక విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ లాగా అనమాట. అంటే సింపుల్‌గా చెప్పాలి అంటే మీతో ఉంటే వచ్చే హ్యాపీనెస్ ఇంకెవ్వరితో ఉన్నా కూడా తనకి రాదు. సో, తను అలా ట్రీట్ చేస్తున్నారనమాట మిమ్మల్ని. సో, ఈ రిలేషన్‌షిప్‌లో ఎలా అయినా ఒక గ్రోత్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. అంటే ఇక్కడ ఒక్క కార్డ్ కూడా నెగెటివే లేదు. ఒక్క కార్డ్ కూడా లేదు. ఆల్మోస్ట్ అన్ని పాజిటివ్ కార్డ్సే. సో, ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఎలా స్టెబిలిటీ తీసుకురావాలి, ఎలా గ్రోత్ తీసుకురావాలి ఈ రిలేషన్‌షిప్‌లో, ఈ సిట్యుయేషన్‌లో అని ఆలోచిస్తున్నారు. అండ్ బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. Because ఈ పర్సన్‌కి తెలుసు మీరుంటేనే సక్సెస్ ఉంటుంది, మీరుంటేనే హ్యాపీనెస్ ఉంటుంది. అది ఎమోషనల్లీ కానీ, ఎలా అయినా అంటే మీరు తనతో, మీ ప్రెజెన్స్ తన దగ్గర ఉంది అంటే he'll be happy. He or she. ఎవరి కోసమైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ ఎవరైనా కూడా మీరున్నారు అంటే ఆ పర్సన్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో, అది తెలుసు. సో, మీతోనే ఆ హ్యాపీనెస్ ఉంటుంది. మీరుంటేనే ఆ తెలియని ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అనేది వస్తది అని చెప్పి ఈ పర్సన్‌కి తెలుసు. అందుకనే ఎలా అయినా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. సీ, ఈ పర్సన్‌కి ఏంటంటే మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, ఒక హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోవాలి. అండ్ ఆల్సో ఈ పర్సన్‌కి ఏంటంటే ఇన్‌సైడ్ ఆఫ్ the heart ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. If in case ఈ పర్సన్ మీకు ఒక క్రష్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీరు ఇష్టపడే వ్యక్తి అయి ఉండొచ్చు. సో, ఈ పర్సన్‌కి తన మనసులో అయితే ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది. మీతో ఒక స్టెబిలిటీ కావాలి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఇది కొంతమందికి మాత్రమే రెజొనేట్ అవుతుంది, ఎవరైతే మ్యారీడ్, అన్‌మ్యారీడ్ వాళ్ళు ఉంటారో. సో, ఇదేంటి అంటే ఈ పర్సన్‌కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీతో ఒక రీయూనియన్ కోరుకుంటున్నారు. మీరే తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అనుకుంటున్నారు. సో, ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్ are ఈ పర్టిక్యులర్ పర్సన్‌తో అని చెప్పి తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మీరే తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అని తనకి తెలుసు. సో, అందుకనే తను డైరెక్ట్ మ్యారేజ్ కోసమే మీకు రావాలి, వచ్చి మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనే ఒక థాట్ ప్రాసెస్‌లో ఉన్నారు. మెయిన్ ఈ పర్సన్‌కి ఏంటంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. ఇప్పుడు మీరు ఏ సిట్యుయేషన్‌లో ఉన్నారో మీ సిట్యుయేషన్‌ని బట్టి ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో ఒక గ్రోత్ తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. సో that నేను అనుకున్న సక్సెస్, నేను అనుకున్న విష్ ఫుల్‌ఫిల్ అవుతుంది అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అలాగే if in case మీరు ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉండుంటే కనుక ఈ పర్సన్ ఏంటంటే ఒక ఎంగేజ్‌మెంట్ చేసుకుందాము అండ్ త్వరలో మ్యారేజ్ ప్రపోజల్ పెడదాము, సో మ్యారేజ్ గురించి స్టార్ట్ చేద్దాము వర్క్స్ అన్నీ అని థింకింగ్ ప్రాసెస్లో కూడా ఉన్నారనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్కి ఏంటంటే మీరు చాలా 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 ఇంపార్టెంట్ ప్లేస్లో ఉన్నారు ఈ పర్సన్ లైఫ్లో. అందుకని ఈ పర్సన్ స్టెబిలిటీ కోరుకుంటున్నారు, హ్యాపీనెస్ కోరుకుంటున్నారు, ఒక రీయూనియన్ కోరుకుంటున్నారు, సెలబ్రేషన్ కోరుకుంటున్నారు. ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని చెప్పి అనుకుంటున్నారు అనమాట. సో ఓవరాల్గా మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది తనకి తెలుసు అండ్ తనకి అర్థమైంది కూడా, తను రియలైజ్ అయ్యారు కూడా. అందుకనే తన ముందు ఎలాంటి బెటర్ చాయిసెస్ ఉన్నా కూడా, అంటే బెటర్ ఆప్షన్స్ మీకన్నా కూడా బెటర్ ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్నే చూస్తున్నారు అండ్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకున్నారు కాబట్టి తను లైక్ టిల్ మ్యారేజ్ వరకు తను ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇదంతా తన ఫీలింగ్స్, లైక్ తను ఏమనుకుంటున్నారు మీ గురించి, అసలు తనకి ఏం కావాలి అంటే మీరంటే చాలా చాలా ఇష్టం, మీతోనే ఒక స్టెబిలిటీ కావాలి, మీతో లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుందని అనుకుంటున్నారు. Because ఇక్కడ ఆల్మోస్ట్ కప్స్ ఎనర్జీ ఉంది, లైక్ ఎమోషన్స్ అనేవి ఓవర్ఫ్లో అయిపోతున్నాయి అనమాట ఈ పర్సన్కి. అండ్ ఒక స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు, లైక్ ఒక ఎంగేజ్మెంట్ చేసుకుందాము, ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాము, మ్యారేజ్ చేసుకుందాము అంటే ఈ పర్సన్కి లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి మీతో అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారనమాట. ఓకేనా? సో మరి చూద్దాం ఈ పర్సన్ ఏమైనా యాక్షన్స్ తీసుకుంటారా మీకోసం నియర్ ఫ్యూచర్లో అనేది. ఓకేనా? So universe please tell me, will this person take any action for your collective? So ఈ పర్సన్ కలెక్టివ్ కోసం ఏమైనా యాక్షన్ తీసుకుంటారా నియర్ ఫ్యూచర్లో? నెక్స్ట్ యాక్షన్స్ చెప్పండి universe. Judgement, wow. Two of Wands, the Devil and Star. Okay. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే తను ఆలోచిస్తారు, అంటే ఎలా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే తను కొంచెం లైక్ నెగిటివ్ ఎనర్జీస్ కూడా పర్సన్కి ఉన్నాయన్నమాట. లైక్ ఈ పర్సన్కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు, అంటే లైక్ అంటే అడిక్షన్స్ లాగా, లైక్ డ్రింకింగ్ అలాంటివి ఏమైనా అడిక్షన్స్ లాగా ఉంటుండొచ్చు. సో అలా ఏంటంటే ఈ పర్సన్ కొంచెం నెగిటివ్ జోన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ తనకి మేజర్లీ ఏంటంటే ఇక్కడ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటారు. సో ఆ డెసిషన్ అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్కి చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. అంటే ఫిజికల్లీ ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టివ్ మీకు, అంటే మీరు బ్యూటిఫుల్గా ఉంటారని మీతో లైక్ ఫిజికల్గా చాలా అట్రాక్టివ్గా ఆలోచిస్తారనమాట మీ గురించి ఈ పర్సన్. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి హీల్ అవుతారనమాట. నెక్స్ట్ యాక్షన్స్ ఈ పర్సన్ ఎలా ఉంటాయంటే తను హీల్ అవుతూనే ఏం చేయాలి? ఎలా చేయాలి? నేను ఎలా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో అని చెప్పి బాగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటారు. అండ్ అలాగే ఒక ప్రాపర్ డెసిషన్ అనేది తను ఖచ్చితంగా తీసుకుంటారు. సో, డెసిషన్ ఫ్యూచర్‌లో నెక్స్ట్ యాక్షన్ అనేది డెసిషన్ ఉంటుంది. బ్యాలెన్స్‌లోకొస్తారు. అండ్ తన అట్రాక్షన్ మీ పైన ఏదైతే ఉందో దాన్ని ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి తను ఒక స్టెప్ అయితే ఖచ్చితంగా వేస్తారు. అంటే తను ఒక స్టెప్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుంటారనమాట. సో, నెక్స్ట్ యాక్షన్ ఏదైనా కూడా ప్రాపర్‌గా థింక్ చేసి, అంటే లైక్ ఒకవేళ యాక్షన్ తీసుకుంటే దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి? లేకపోతే పాజిటివ్ రియాక్షన్స్ ఏంటి? అని మొత్తం తను ఆలోచించి అప్పుడు స్టెప్ తీసుకుంటారనమాట. సో, నెక్స్ట్ యాక్షన్స్ అయితే తనవి ఇలా ఉన్నాయి. అండ్ చూద్దాం మరి అవుట్‌కమ్ ఎలా ఉండబోతుంది. If in case తన యాక్షన్ తీసుకుంటే ఈ రిలేషన్‌షిప్‌లో అవుట్‌కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా? So, universe, please tell me what will be the outcome for this situation or person. So, outcome ఏంటి యూనివర్స్? ఒకవేళ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటే అవుట్‌కమ్ ఎలా ఉండబోతుంది? Ace of Pentacles, Two of Cups, Page of Swords and Nine of Pentacles. Wow! Beautiful. చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అండి ఇది. సో, అవుట్‌కమ్ ఎలా ఉంటుంది అంటే కనుక ఈ పర్సన్ కనుక డెఫినెట్‌గా ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే మీకు న్యూ ఆపర్చునిటీస్ అవుతాయి. అండ్ మీరు ఒకరికొకళ్ళు లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేసుకుంటారు. ఒకరి మీద ఒకళ్ళ ఇష్టాన్ని ఎక్స్‌ప్రెస్ చేసుకుంటారు. అండ్ ఆల్సో మీది లైక్ సోల్‌మేట్ బాండింగ్ లాగా కూడా కనిపిస్తుంది. లైక్ మీరు ఒక సోల్‌మేట్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరికి. లైక్ మీరు ఒక సోల్‌మేట్స్ అయి ఉండొచ్చు. అండ్ ఆల్సో ఏంటి అంటే ఈ పర్సన్ కనుక మీకు నియర్ బై, అంటే మీ ఒకటే స్ట్రీట్‌లో ఉన్న, ఒకటే సిటీలో ఉన్న, మీరు ఏం చేస్తున్నారు అనేది చెక్ చేస్తూ ఉంటారనమాట. అంటే it's like మనం ఒక పర్సన్ ఇష్టపడుతుంటే ఆ పర్సన్ ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని మనం వాళ్ళ కోసం ప్రొటెక్ట్ చేస్తాం కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ ప్రొటెక్షన్ ఈ పర్సన్ చేస్తారనమాట మీకోసం. అంటే వన్స్ ఒకవేళ ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే డెఫినెట్‌గా న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ మీరు ఒకళ్ళ లవ్‌ని, ఒకళ్ళ ఫీలింగ్స్‌ని ఒకళ్ళు షేర్ చేసుకుంటారు. అండ్ అలాగే ఈ పర్సన్ మీకు ఒక ప్రొటెక్టివ్ జోన్ ఇస్తారు. అండ్ ఆల్సో సోషల్ మీడియాలో మీరు ఒకవేళ కనెక్ట్ అయి ఉంటే కనుక సోషల్ మీడియాలో కూడా స్టాక్ చేస్తారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఇండివిజువల్ పర్సన్ లాగా చూస్తున్నారనమాట. అంటే మీకు చాలా చాలా స్టెబిలిటీ ఉంటుంది. చాలా గ్రోత్ ఉంటుంది. మీరు ఏదైనా కూడా చాలా ఇండివిజువల్‌గా డెసిషన్స్ తీసుకుంటారు. చాలా strong lady, lady or gent, అంటే చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ఇండివిజువల్ పర్సన్, అంటే ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే పర్సన్స్ మీరు కాదు. సో, అలా ఈ పర్సన్ మీ గురించి థింక్ చేస్తారనమాట. అందుకని ఈ పర్సన్‌కి ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక తన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయాలి, ఒక నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళాలి అనే ఒక థింకింగ్ ప్రాసెస్ ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. సో అందుకనే అంటే మిమ్మల్ని ఒక రెస్పెక్టివ్ జోన్లో ఈ పర్సన్ చూస్తారు. అంటే మీరు చాలా ఇండివిజువల్ పర్సన్. అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక పర్సన్ ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి పెద్దగా వాల్యూ ఇవ్వరు ఎవ్వరు కదా. సో మీరు అలా కాదు అని ఈ పర్సన్కి తెలుసు. సో మీరు అందరి మీద డిపెండ్ అయ్యే పర్సన్, లేకపోతే పర్సన్ వచ్చి మనకి హెల్ప్ చేస్తేనే నేను ఈ పని చేయగలను అనే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు కాదనమాట. సో అది ఈ పర్సన్కి తెలుసు. అండ్ దాని వల్లనే అంటే ఆ క్వాలిటీ మీలో చూసే ఈ పర్సన్ చాలా చాలా ఇష్టపడతారు మిమ్మల్ని, అండ్ ఆల్సో చాలా రెస్పెక్ట్ ఇస్తారు. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్లో తను కనుక ఒక డెసిషన్ తీసుకొని ముందుకు వస్తే డెఫినెట్గా మీకు న్యూ బిగినింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అండ్ మీరు సోల్మేట్ కనెక్షన్ కనుక చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మీ లైఫ్. ఓకేనా? సో అది మీ మనసులో ఉన్న పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి, నెక్స్ట్ అవుట్కమ్ ఏంటి అంటే ఇదన్నమాట. ఓకేనా? యాక్చువల్లీ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అనమాట ఇది. అండ్ క్లైమ్ చేసుకోండి ఈ పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ మీ లైఫ్లో రావాలి అని చెప్పి. సో that beautiful outcome అనేది మీకు వస్తుంది. ఓకేనా? సో ఇంకా మనం ఏంజల్ మెసేజ్ చూద్దాం మీకోసం. ఏంజల్స్ ఏం చెప్తారు? So angels, please tell me what are your message for my collective in this situation or person. Me guidance చెప్పండి angels. In the near future, వా బ్యూటిఫుల్. చెప్పానా అవుట్కమ్ చాలా బ్యూటిఫుల్గా ఉందని. సో అందుకని ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తున్నారంటే ఇన్ the near ఫ్యూచర్లో మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. So no need to worry about it. So near ఫ్యూచర్లో మీరు ఈ పర్సన్తో ఒక మంచి బాండింగ్ షేర్ చేసుకుంటారు. అండ్ ఈ పర్సన్కి మీకు ఒక మంచి కైండ్ ఆఫ్ గుడ్ మెమోరీస్ అనేవి వస్తాయన్నమాట. సో అది యూనివర్స్ ఏంజిల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. సో ఇన్ the near future మీకు ఒక పాజిటివ్ గ్రోత్ అనేది ఈ పర్సన్తో ఈ సిచ్యువేషన్లో వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది ఈ వీడియో అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.